దివాన్చేరు గ్రామం నుంచి బీసీ సోదరుడిగా ఈరోజు మన నా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గ్రీవెన్స్లు పార్టీ నుంచి గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని అన్నారు కాబట్టి ఈరోజు మా సమస్యలన్నీ కూడా తెలియజేసాం. మేము అన్న నందమూరి స్వర్గీయుల నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడు నుంచి కూడా మా నాన్నగారు అదే పార్టీలో ఉన్నారు. ఆయన అడుగుజాడలోనే మేము నడుచుకుంటూ వచ్చాం. నేను తెలుగు యువతగా పదవి పదవి చేశాను, అలాగే పార్టీ ప్రెసిడెంట్గా చేశాను. నేను మండల ఉపాధ్యక్షులుగా వైస్ ఎంపీపీగా పదవి చేశాం. ఇప్పుడు రాష్ట్ర బీసీ గౌడ సాధికార కమిటీ డైరెక్టర్గా చేస్తున్నాను. మరి మాకు అనుకోకుండా ఇక్కడ మా మంచి బీసీ లేడీకి మార్కెట్ చైర్మన్ యార్డు వచ్చిన కారణంగా మేము మా ఇన్ఛార్జ్ బొడ్డి వెంకటరామ చౌదరి గారిని ఈరోజు మీటింగ్లో మూడు మండల సమక్షంలో కూడా రాజనగరం, కోరుకొండ, సీతానగరం మూడు మండల నాయకుల సమక్షంలో మాకు సీతానగరం ఒకసారి చేశారు, కోరుకొండ ఒకసారి చేశారు, మా రాజనగరానికి చేయలేదు కాబట్టి ఈ అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పి బొడ్డి వెంకటరామ చౌదరి గారిని అడిగాం. అందులో సీతానగరం నుంచి మాజీ ఎంపీపీ గారు ఝాన్సీ గారు అని చెప్పి ఆవిడ అడిగింది. ఇటు నుంచి మా వంకా మల్లికార్జున స్వామి అని మల్లిబాబు నేను అడిగాను. మా చౌదరి గారు ఆయన ఇంకో మూడు పేర్లు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఆ మూడు పేర్లు ఎవరో కూడా చెప్తేనే బాగుంటది కదండి. ఇక్కడ మేము ఎలాగైతే మూడు మండల నాయకులు వచ్చి వచ్చి మేము ఎవరిని ఇచ్చామో ఆ ఉన్న మూడు పేర్లు కూడా చెప్తే పోనీ మేము ఏంటన్నదో మాట్లాడతాం కదండి అని తెలియజేసాం. ఆయన అయితే ఐదు పేర్లు పెట్టామమ్మా అందులో అంటున్నారు. అలా లోపల దాకుండా ఉన్నవాడికి పదవులు ఇచ్చే కన్నా డైరెక్టర్గా మేము ఎంతో కష్టపడి వైఎస్ఆర్ ప్రభుత్వంలో నువ్వా నేనని దెబ్బలాడుకుని నేను ఎంత పాడు చేసుకున్నానో, నా గతంలో నాకు పది ఎకరాలు పట్టుకోవడానికి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం చూసింది. అయినా కన్నా పది ఎకరాలు పోయినా కానీ నేను కండువా వేసుకోనని చెప్పి కూడా మేము ఎనభై మూడు నుంచి మేము జెండా కట్టి ఉన్నాం కాబట్టి, మా నాన్నగారు అడిజాడలోనే మేము ఉన్నాం కాబట్టి మేము తెలుగుదేశానికి ఉంటాం తప్ప నా పది ఎకరాలు పోయినా కానీ నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను ఇదే పార్టీలో ఉన్నాను. నాకు ఈ ఈ వాసు పైన అధికారుల వరకు కూడా వెళ్ళి ఇది మా రాజనగరం మండలానికి చెంది మాకు ఈ ఏఎంసీ ఏఎంసీ చైర్మన్ ఎమ్మెల్యే గారి ద్వారా, అలాగే మా ఇన్ఛార్జ్ బొడ్డి వెంకటరామ చౌదరి గారి ద్వారా మరి ఈ పదవి నాకు ఇవ్వాలని చెప్పి మీ మీడియా మిత్రులకి, ఇక్కడ ఉన్న మా నాయకులకి మీ నా నా వైపు నుంచి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను సార్.
పంపించారు కదా ఏఎంసీ చైర్మన్ కింద అసలు ఎంతమందిని పంపించారు సార్?
సార్ ఇక్కడ మేము అడిగింది వేళ మూడు మండలంలో మా రాజనగరం నియోజకవర్గం నుంచి మూడు మండల నాయకుల్లోనే మేము ఇద్దరం మా వచ్చామండి.
లేదు,
మేము ముగ్గురు ఇద్దరం అడిగాం. అలాగే చౌదరి గారిని కూడా మేము అడిగాం, మా ఇన్ఛార్జ్ గారిని ఉన్న ముగ్గురు ఎవరైనా అడిగితే మేము ఐదుగురు పేర్లు పైకి పంపించామని అంటున్నారు. మరి ఆ ఐదుగురు పేర్లో నేను కూడా ఉన్నానో లేదో కూడా నాకు డౌట్గానే ఉంది.
పంపించిన లిస్ట్ అయినా చూపించారా మీకు?
అది చౌదరి గారు దాన్ని చెప్తామని అన్న దాని మీద కొద్దిగా మాట నలుగురిలో చెప్పేది కాదు అని చెప్పేసి అని అన్నారు. అది మరి ఐదుగురు కానీ మేము ఆయన అడిగాం, చౌదరి గారిని అడిగాం. మాకు ఎక్కువ అవకాశం కోరుకొండ మండలం రాజానగరం మండలం వచ్చి ఇరవై ఐదు పంచాయతీలు ముప్పై మూడు గ్రామాలు ఉన్నాయి కాబట్టి మాకు ఎక్కువ అవకాశం ఉంది. మా పార్టీ అంటే మంచి రాజానగరం మండలం మంచి తెలుగుదేశం పార్టీ అంటే పట్టు ఉంది కాబట్టి మాకు ఇవ్వాలని చెప్పి ఆయన చౌదరి గారిని మరొకసారి రిక్వెస్ట్ చేశాం సార్.
ఇప్పుడు.
నా బయోడేటా అడిగారు. నా బయోడేటా నేను ఎలాగ సార్ ఇలా బయోడేటా ఇద్దామని అంటే చౌదరి గారు అన్నారు, నేను ఆల్రెడీ మీ పేర్లు అవి పెట్టాను కదమ్మా, అవసరం లేదని చెప్పి అన్నారు. నేను రేపొద్దున ఇదే విషయాన్ని నా బయోడేటా తీసుకుని వెళ్ళి పార్టీ ఆఫీస్ కూడా నేను సమర్పిస్తానని చెప్పి లోకేష్ గారి దృష్టిలోనే, అలా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోనే, ఇక్కడ పార్టీ మా మా మండల పార్టీ అధ్యక్షులు చంటిబాబు గారు, చౌదరి గారు కూడా ఒక లెటర్ ఇస్తాను. అలాగే party president తెలుగుదేశం party president Srinivas గారు కూడా మేము ఒక ఎంత పత్రం పట్టుకెళ్ళి ఇస్తామని చెప్పి.